హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా నా వీడియోని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నేను ఈరోజు sorakaya curry చేస్తున్నానండి. ఈ sorakaya curry కోసం ఒక చిన్న సైజు సొరకాయని తీసుకొని పీల్ తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు టమోటాలు తీసుకున్నాను, వేయించుకున్న పల్లీలు కూడా, ఇంకా వెల్లుల్లి, కొబ్బరి, ఒక ఆనియన్, చెక్క లవంగా తీసుకున్నానండి. ఇందులో ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, చెక్క లవంగా, ఇంకా ఆనియన్ వేసి రెండు స్పూన్ల పెరుగేసానండి. బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకున్నాను. మనము పెరుగు వేయడం వల్ల మనకు sorakaya curry అనేది కమ్మగా వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చాలామంది sorakaya curry తినరు, కానీ సొరకాయ తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. సొరకాయలో చాలా వాటర్ ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకున్నానండి, రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాను వేసి వన్ మినిట్ ఫ్రై చేశానండి, పచ్చి వాసన అంతా పోయేంత వరకు. అలాగే కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇది కొంచెం సొరకాయ సప్పగా ఉంటుంది కదండి, కొంచెం కారం పడుతుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా తీసుకొని టమోటా మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గ పెట్టుకున్నాను. మనకి టమోటా అనేది మెత్తగా సాఫ్ట్గా వస్తే కర్రీ అనేది బాగా గుజ్జుగా వస్తుందండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసాను. మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, అది కూడా వేసి టమోటా ఈ మసాలా పేస్ట్ అంతా వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీని అంతా మీడియం ఫ్లే మీడియం ఫ్లేమ్లో చేయాలండి. హై ఫ్లేమ్లో చేస్తే తొందరగా మాడిపోవడం, పచ్చివాసన అలాగే ఉండిపోతుంది. మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో, అప్పుడప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తూ ఉంటే కర్రీ అనేది మనకు మంచి టేస్ట్ వస్తుంది. సొరకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదండి.
మనం ఇందులో పల్లీల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మనము జొన్న రొట్టెలో కానీ చపాతీలో, పూరీలో, రైస్లో, సంగటిలో చాలా బాగుంటుందండి. మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. అలాగే కారం పొడి వేసాను. కొంచెము స్పైసీగానే వేయాలండి, ఎందుకంటే సొరకాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఈ కర్రీకి ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. మరి కొంచెం ఎక్కువ పులుసు కావాలి అని అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మరి పులుసు పులుసుగా ఉన్న బాగుండదండి, సొరకాయ సపరేట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి గ్రైండ్ చేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బ వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి కర్రీ అనేది. ఇలా సొరకాయ అంతా ఉడికిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులో వేయాలి. పల్లీల పొడి వేస్తే వెంటనే గడ్డకట్టినట్టు అవుతుంది పొడి. వెంటనే కలుపుకోవాలండి, ఉండలు ఉండలు లేకుండా మొత్తం కర్రీలో కలిసిపోయేలాగా పొడిని అయితే ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకున్న తర్వాత ఎక్కువ ఇంకా అవసరం లేదండి, ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. మనము ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకా వేసుకోవచ్చండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేయాలి. మనకి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది కదా, ఇంకా అప్పుడు ఆఫ్ వేస్తే సరిపోతుంది స్టవ్. ఈ సొరకాయ కర్రీని ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.